మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఈ యొక్క వీడియోలో ఎంతో అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చెప్పదలుచుకున్నాం. లేడీస్ ఫస్ట్ ఫార్ములా. ఇక్కడ ఈ యొక్క లేడీస్ ఫస్ట్ ఫార్ములాను అప్లై చేయడం వల్ల జాతకంలో ఉండేటువంటి ఎలాంటి దోషాలైనా కూడా మనకు అనుకూలంగా మారుతూ డబ్బు నిల్వ అంచెలంచెలుగా పెరుగుతూ అద్భుతమైనటువంటి రిజల్ట్ మనకు ఉంటుంది. money బ్లాకేజెస్ కానీ లేదా దానికి సంబంధించి ఎలాంటిది ఉన్నా కూడా మనకు చాలా అద్భుతంగా ఉంది. డబ్బులు వచ్చినట్టు ఖర్చు అయిపోయే సందర్భంలో కానీ ఈ యొక్క బిజినెస్ రిలేటెడ్ కావచ్చును, ఇలాంటి సందర్భాలలో తప్పకుండా లేడీస్ ఫస్ట్ చాయిస్ అనేటువంటి ఫార్ములాను మీరు ఎంచుకొని ముందుకు వెళ్ళినట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అందులో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ తల్లి, తర్వాత భార్య, తర్వాత కూతురు, ఫస్ట్, సెకండ్, థర్డ్. మరి వీరికి ఎట్లా ఏమిటి అంటే, ఏదైనా మీకు money రిలేటెడ్ కలిసి వచ్చింది, మంత్లీ సాలరీ వచ్చింది, లేదా ఒక ల్యాండ్ అమ్మితే రూపాయి కలిసి వచ్చింది, లేదా ఫలానా వ్యాపారస్తులు మేము రోజు ఈ వ్యాపారం చేసే క్రమంలో రోజు మాకు ఒక 10,000 కౌంటర్ అవుతుంది, 5,000 కౌంటర్ అవుతుంది అనుకునే సందర్భంలో ఎంతనైతే money వస్తుందో అందులో నుండి ఒక ఉదాహరణ చెప్తున్నా, 51 కావచ్చును, 501 కావచ్చును, 5001 కావచ్చు. మీ స్తోమత ఎంత ఉంటే అంత. నెలలో నెంబర్ 1 డేట్ నాడు 1వ తారీఖు రోజు వారి అకౌంట్లో వేసేయండి ఈ అమౌంట్. వారికి ఒక గిఫ్ట్ లాగా సర్ప్రైజ్, లేదా బై హ్యాండ్ ఇచ్చేయండి. పిల్లలకు అకౌంట్ ఎక్కడ ఉంటుంది గురువు గారు అనుకుంటే వాళ్ళ కిడ్డీ బ్యాంకు లేదా ఏమైనా ఏదున్నా కూడా వారికి అమౌంట్ చేతికి ఇచ్చే ప్రయత్నం చేయండి. Ladies first formula number 1. Number 2, ఎక్కడికైనా వెళ్ళే సందర్భాలలో కానీ, ట్రావెలింగ్ చేసే సందర్భంలో కానీ, ఎక్కడైనా రెస్టారెంట్కి వెళ్ళే సందర్భంలో కానీ ముందు మీరుండి వారికి డోర్ తీయడం కానీ, కార్ డోర్ వేయడం కానీ, ఇలాంటివి చిన్న చిన్నవి పనులు చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. దీంతో పాటుగా ఎక్కడైనా రెస్టారెంట్లో కానీ ఏదైనా హోటల్లో కానీ మనం భుజించిన తర్వాత ఏదైనా టిప్ ఇవ్వాలనుకుంటే మీ పిల్లలతో ఇప్పించేటువంటి ప్రయత్నం చేయండి ఆ టిప్ను. దానివల్ల మీరు అక్కడ ఎంతనైతే ఖర్చు పెట్టారో అంతకు 100 రేట్ల డబ్బు మీ అకౌంట్లో ఖర్చు పడుతుంది. ఇక నెంబర్ 3, ఇది ఎంతో ఎక్సలెంట్ ఫార్ములా ఇది. ఎక్కడైనా డొనేషన్ చేసేటువంటి సందర్భాలలో అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, లేదా ఏదైనా మీకు తోచింది దానం చేసే సందర్భాలలో మీ పిల్లల చేతుల మీద నుండి మీరు డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది లేడీస్ ఫస్ట్ మనం చెప్పినటువంటిది ఫార్ములా అప్లై. ఇందులో భాగంగా ఖచ్చితంగా ఈ మూడు ఫార్ములాలు ఎవరైతే అప్లై చేస్తారో వారికి శుక్రగ్రహం యొక్క అనుగ్రహముతో పాటు లగ్జరీ లైఫ్ అనేటువంటిది వస్తుంది. అందులో అసలు నో డౌట్ అన్నారా. కనుక ఖచ్చితంగా జాతకములో ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ లేడీస్ ఫస్ట్ ఫార్ములా అనేటువంటిది మీరు మీ శక్తికి తగ్గట్టుగా రోజు మీకు 50 రూపాయలు వస్తే అందులో నుంచి 5 రూపాయలు ఇవ్వండి, 500 వస్తే అందులో నుంచి 50 రూపాయలు ఇవ్వండి, 15 రూపాయలు ఇవ్వండి, లేదా 5000 వస్తే అందులో నుంచి 500 ఇవ్వండి. సో ఈ విధంగా పిల్లలకు, భార్యకు, తల్లికి ఇవ్వడం వల్ల మరీ ముఖ్యంగా మంగళవారం రోజు పప్పు అనేటువంటిది తినకుండా ఉండండి. మంగళవారం రోజు అప్పు అనేటువంటిది ఇవ్వకుండా, అప్పు చెయ్యకుండా ఉండండి. అప్పు ఉంటే తీర్చేయచ్చు మంగళవారం, కానీ అప్పు అనేటువంటిది మనం మంగళవారం చేయడం వల్ల తోడు కొడుతుంది, పదే పదే అప్పుల పాలు అవడం ఉంటుంది. అదేవిధంగా మనకు మంగళవారము పప్పును తిన్నా అప్పులు ఎక్కువయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక మంగళవారము ఇట్టి ఫార్ములాను ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఈ యొక్క లేడీస్ ఫస్ట్ ఫార్ములాను ఒక్కసారి అప్లై చేయడం వల్ల ఖచ్చితంగా కూడా సాలరీ కావచ్చును, బిజినెస్ కావచ్చును, ఏదైనా హెల్త్ రిలేటెడ్ కానీ అన్ని రకాలైనటువంటి సమస్యలకు చెక్ పెట్టండి. All the best.